అయోధ్య నగరం ఆ రాత్రి మౌనంగా కనిపించింది. రాజభవనం లోపల మహారాజు దశరథుడు నిద్రలేని రాత్రులను గడుపుతున్నాడు. అపారమైన ఐశ్వర్యం, అజేయమైన సైన్యం, అఖండమైన రాజ్యం. అయినా ఒక లోటు అతన్ని రాత్రి పగలు శాంతించనీయడం లేదు. నా తర్వాత ఈ రాజ్యాన్ని పాలించేవాడు ఎవరు అని ఆలోచిస్తూ ఆయన మనస్సు కృంగిపోయింది. అది గమనించిన మహర్షి వశిష్ఠుడు, మహారాజా, పరమాత్ముని అనుగ్రహం కోరుటకై పుత్రకామేష్టి యాగం చేయాలి. ఆ యాగం మీకు పవిత్రమైన వరాన్ని అందిస్తుంది అని సూచించాడు. వెంటనే యాగ ఏర్పాట్లు మొదలయ్యాయి. యాగ వేదిక ముందు మహర్షులు గంభీరంగా వేద మంత్రాలను ఉచ్చరిస్తుండగా యాగకుండంలో పవిత్రమైన జ్యోతి వెలుగుతుంది. ఒక్కసారిగా ఆ జ్యోతి మరింత ప్రకాశంగా మెరుస్తూ అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. దశరథ మహారాజా, ఇదిగో ఈ దివ్య పాయసం. మీ భార్యలకు దీనిని పంపించండి. మీరు ఏది కోరుకుంటున్నారో అది తప్పక నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యారు. ఆ మాటలు విన్న దశరథుడు ఆనంద బాష్పాలతో పాయసాన్ని తన భార్యలకు అందజేశాడు. కాలచక్రం ముందుకు సాగుతుంది. కాలచక్రం తిరిగింది. అనుకున్న మహద్యాగమైన రోజు వచ్చింది. చైత్రశుద్ధ నవమి. ఆ రోజు అయోధ్య నగరం వెలుగులతో నిండిపోయింది. పునర్వసు నక్షత్రం, సకల శుభయోగాల మధ్య మంగళధ్వనులతో సర్వలోకాలు మారుమోగుతున్నాయి. హఠాత్తుగా రాజభవనంలో బాలరోదన వినిపించింది. కౌసల్యమ్మ ఒడిలో ఒక తేజోమయ శిశువు. అయోధ్య నగర ప్రజలు ఊపిరి బిగబట్టి ఆ శుభవార్త విన్నారు, శ్రీరాముడు జన్మించాడు అని. ఆ చిన్నారి ముఖం చూస్తుంటే సూర్యుడు సాక్షాత్కరించినట్టుగా మెరిసిపోతుంది. దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపించారు. రాజభవనం సంబరాల అఖండ కేరింతలతో మాగు మారుమోగిపోయింది. అది శ్రీరాముడు మాత్రమే కాదు, ధర్మస్వరూపుడి అవతారం. కైకేయి భరతుని, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులను ప్రసవించారు. నగరం అంతటా మంగళహారతులు, మంగళ వాయిద్యాలు, భక్తుల సందడి. ప్రజలు సంబరంగా వీధుల్లో నృత్యాలు చేస్తున్నారు. కానీ శ్రీరాముడు ఒక సామాన్య రాజకుమారుడేనా? కాదు. ఆయన భగవంతుడి అవతారం. ధర్మాన్ని పాటించడం, భక్తిని చూపించడం, కష్టాలను ఓర్పుతో ఎదుర్కోవడం, ఇవి శ్రీరాముడు మనకిచ్చిన పవిత్రమైన బోధనలు. శ్రీరామ నవమి రోజు ఉపవాసం చేయడం, రామనామాన్ని జపించడం, రామాయణ పారాయణం చేయడం మన పూర్వీకులు ఆచరించిన ఆధ్యాత్మిక సాంప్రదాయాలు. ఈరోజు దేవాలయాల్లోని శ్రీరామ కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. అవినీతి, అధర్మానికి వ్యతిరేకంగా నిలిచే ధర్మయోధుడు, ప్రేమ, భక్తి, విధేయతకు ప్రాణం పోసిన పరంధాముడు శ్రీరాముడు మనకిచ్చిన ఒక మహత్తర సందేశాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. అదేంటంటే, ధర్మమే నా ఆయుధం, సత్యమే నా హృదయం, ప్రేమే నా మార్గం. మన జీవితాల్లో ఆ దివ్యతను నింపుకుందాం. శ్రీరామునికి హృదయపూర్వక నమస్సుమాంజలులు. శ్రీరాముని ఆశీస్సులు మీ అందరికీ కలగాలి. జై శ్రీరామ్.